కాయలు ఉన్నాయి కానీ.
గత ఐదారు రోజులుగా కురుస్తున్నటువంటి అకాల వర్షాల వలన పంటలకు భారీ నష్టం ఏర్పడింది. ప్రధానంగా నాగర్ కర్నూలు జిల్లాలో పత్తి ప్రధాన పంటగా సాగు చేస్తున్నారు.
అవును, చెప్పుడే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ పత్తి ఈ వర్షాల వలన
Nine one eight four
పత్తి వేసినటువంటి పొలాలలో నీళ్లు మళ్ళడం వలన మొత్తం కూడా పొలం జౌకెక్కి పంట మొత్తం చేను మొత్తం కూడా వేరుకుళ్ళు కుళ్ళిపోయి మొత్తం పంట చేతికొచ్చే పరిస్థితి లేకుండా ఉంది.
మళ్ళానా four seven nine nine one eight four eight seven three. సరే మరి.
ప్రభుత్వం దీనిపైన స్పందించి ఏదైతే భారీ వరదలు వచ్చి నష్టపోయిన ప్రాంతాలనే కాకుండా ఉమ్మడి ఈ మా నాగర్ కర్నూలు జిల్లాలో జరిగినటువంటి పంట నష్టాన్ని అంచనా వేసి పత్తికి ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అవునవును, చెప్పింది నాకు కూడా చెప్పింది. ఆరున్నర వస్తాడులే అన్న, డ్యూటీ
అదేవిధంగా ఇతర పంటలు మిర్చి కానీ వరి వీటికి కూడా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లింది. వీటన్నిటిపైన జిల్లా అధికారులు, మండల రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారులు ప్రతి రైతు పొలాన్ని సందర్శించి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయాలి. ఇప్పటిదాకా ఇంకా నష్టప అంచనాకు అధికార యంత్రాంగం కదలలేదు. తక్షణమే కదిలి నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం నివేదిక పంపడం ద్వారా రైతులను ఆదుకోవాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తుంది.
డిమాండ్.